సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. జుట్టు రాలడానికి మనలో చాలామంది చుండ్రును కూడా ఒక కారణంగా భావిస్తారు. చుండ్రుతో బాధపడుతున్నప్పుడు జుట్టు రాలడం మరింతగా పెరుగుతుందని అనుకుంటారు. ఈ నమ్మకంతోటే చుండ్రు బాధల్ని తగ్గించుకోవడానికి సబ్బులు, షాంపూల్ని తరచూ మార్చడం, తరచూ గుండు కొట్టించుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. అసలు ఈ నమ్మకంలో నిజమెంత? చుండ్రు మూలంగా నిజంగానే జుట్టు రాలడం ఎక్కువవుతుందా? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
చుండ్రు వల్ల డైరెక్ట్గా వెంట్రుకలు రాలిపోవు, కానీ చుండ్రుతో పాటు ఇన్ఫ్లమేషన్ అని వస్తే మాత్రము మనం బాగా గీరినప్పుడు, దురద పెట్టి గీరినప్పుడు, అలాగే ఇన్ఫ్లమేషన్ తీవ్రంగా ఉన్నప్పుడు, లేకుంటే సెకండరీ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా వచ్చి చేరినప్పుడు అప్పుడు వెంట్రుకలు ఊడే అవకాశం ఉంది. అంతేకాని చుండ్రు వల్ల మాత్రమే వెంట్రుకలు సహజంగా ఊడిపోవు. చుండ్రుతో పాటు ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉండి, దురద ఎక్కువగా ఉండి ఇన్ఫెక్షన్ వస్తే అప్పుడు వెంట్రుకలు ఊడిపోయే అవకాశం ఉంది.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. చెన్నై నుంచి నర్మదా ఇలా మెయిల్ చేశారండి. మా బాబు వయసు మూడు సంవత్సరాలు. వాడికి తరచుగా ఫిట్స్ వస్తున్నాయి. డాక్టర్కు చూపిస్తే మందులు ఇచ్చారు. వాడుతున్నప్పుడు తగ్గుతున్నాయి. జీవితాంతం మందులు వాడాలా? వాడి భవిష్యత్తుకు ఆటంకం కలగకుండా సమస్య నుంచి గట్టెక్కే మార్గం చెప్పండి అంటూ అడుగుతున్నారు.
నర్మద గారు, ఫిట్స్ ఉంటే కారణాన్ని బట్టి మందులు ఎంతకాలం వాడాలో డిసైడ్ చేస్తాం. కారణాలు చాలా రకాలు ఉంటాయి. కొన్నింటి మెదడులో ఏమీ పెద్ద తేడాలు లేకుండా కూడా వస్తాయి. కొన్నిసార్లు మెదడులో క్లియర్గా కనబడే తేడాలు ఉంటాయి. సో మనం ఏం చేస్తామంటే మామూలుగా పిల్లలకు ఫిట్స్ వచ్చినప్పుడు ఈఈజీ అనే టెస్ట్ చేయిస్తాం. ఈఈజీలో మెదడులో ఉన్న ఎలక్ట్రికల్ యాక్టివిటీ, విద్యుత్ ప్రవాహం తేడా ఏమన్నా ఉందని చూస్తాం. ఏ పక్క నుంచి వస్తూ ఉంది, రెండు పక్కల నుంచి ఒకేసారి వస్తూ ఉందని చూస్తాం. దాంతోపాటు బ్రెయిన్ ఎంఆర్ఐ అని చేస్తాం. ఎంఆర్ఐలో రకరకాలు ఉంటాయి. దాంట్లో కూడా పవర్ఫుల్గా త్రీ టెస్లా స్కానర్తో మంచి ఎంఆర్ఐ చేయగలిగితే దాంట్లో ఇంకా చిన్న డీటెయిల్స్ కనబడతాయి అన్నమాట. అది కనబడ్డప్పుడు దానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా తెలుసుకోవచ్చు. కొన్నిటికి పర్మనెంట్గా వాడాల్సి వస్తూ ఉంటుంది, కొన్నిటికి ఆపరేషన్తో క్యూర్ చేయొచ్చు, కొన్నిటికి మందులతో కొన్నాళ్ళ తర్వాత కంట్రోల్ అయిపోతుంది. ఇవి కనుక్కోండి, ఈఈజీ చేయించండి, M R I epilepsy protocol M R I scan చేయించండి, బ్రెయిన్ది చేయించి మీ న్యూరాలజిస్ట్ నా రిపోర్ట్స్తో కలిస్తే ఎంతకాలం వాడాలో చెప్పగలుగుతారు, ఏ మందు వాడాలో చెప్పగలుగుతారు.
నర్సరావుపేట నుంచి పవన్ ఇలా మెయిల్ చేశారండి. నాకు ఎడమ కాలులో వెరికోజ్ వీన్స్ సమస్య ఉంది. గత కొంతకాలంగా బరువు తగ్గడానికి నిత్యం వాకింగ్ చేస్తున్నాను. కాలిలో సిరలు ఉబ్బిన వాళ్ళు రోజుకు ఎంతసేపు నడవచ్చు? ఎంత దూరం నడవచ్చు? ఉబ్బిన సిరలకు ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అంటూ రాశారు.
పవన్, మీ వయసు రాలేదు, అదేవిధంగా మీరు లావుగా ఉంటారో రాయలేదు. అయితే మీకు వ్యారికోజ్ ఒక్కల్లోనే ఉన్నాయి కాబట్టి రావడానికి ఏమైనా కారణం ఉందా చూసుకోవాలి. దానికి ఎన్నో టెస్టులు ఉంటాయి. ఆ తర్వాత వ్యారికోజ్ వీన్స్ ఎంత సీరియస్గా ఉన్నాయి అంటే ఏ దశలో ఉన్నాయి, వాటికి ఏమైనా ఆపరేషన్ అవసరమా లేదా ముందు చూసుకోవాలి. ఇప్పుడు బాగా ముదిరినప్పుడు వాటికి ఎన్నో రకాల ఆపరేషన్ లభ్యమవుతున్నాయి. మామూలుగా ఉన్నప్పుడు వాటికి స్టాకింగ్స్ అంటే వీనస్ స్టాకింగ్స్ అనేవి మన సాక్స్ లాగా ఉంటాయి, కొంచెం టైట్గా ఉంటాయి. అవి మీరు దాదాపు కాలు మొత్తం పొడుగుంటాయి, అవి ధరిస్తూ ఉండాలి.
ఎక్కువసేపు నిలబడటం తగ్గించాలి. మీరు నడిస్తే మంచిదే, ఎందుకంటే నడవటం వల్ల ఈ కండరాలు బాగా బాగా డెవలప్ అవుతాయి కాబట్టి కండరాలు బాగా ఉన్నప్పుడు వ్యారికోస్ వెయిన్స్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మీరు నడవడం అభ్యంతరం లేదు, కానీ మీరు ఎక్కువసేపు నిలబడకూడదు. నిలబడ్డా మీరు తప్పకుండా స్టాకింగ్స్ ధరించాలి. కొన్ని రకాల మందులు కొంతవరకు పనిచేయచ్చు, కానీ దీనికి బాగా ముదిరినప్పుడు ఆపరేషన్ మాత్రమే దీనికి పనిచేస్తుంది. కాబట్టి మీరు వెంటనే ఒక సర్జన్ని కలిసి మీ సమస్యని పరిష్కరించుకోండి.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. చెడు కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉన్నవాళ్లు తరచూ చేపల్ని తినడాన్ని అలవాటుగా మార్చుకోండి. చేపల్లో ఉండే ఒమేగా మూడు రకానికి చెందిన కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి ఒంట్లో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతాయి. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజు మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు, లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail కూడా చేయొచ్చు.